అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. రాష్ట్రమంతా షాక్ సుప్రీంకోర్టు తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు సంచలన శాఖిస్తూ కీలక తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తున్న మెయిన్ టైటిల్ అయితే రాష్ట్రపతికి అని చెప్పి. సో ముఖ్యంగా నిర్దేశించిన గడువులోగా మనకి రాష్ట్ర శాసనసభల నుంచి రాష్ట్రపతికి పంపిన బిల్లులు మనకి త్వరగా ఆమోదించాలి అని చెప్పి మనకి సంచలన తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది సుప్రీంకోర్టు. ఇక్కడ చూడొచ్చు, గడువులోగా తేల్చాలంటూ కోర్టులు నిర్దేశించిన సమయానికి యొక్క బిల్లులు అయితే ఆమోదించాలి అని చెప్పి. సో ముఖ్యంగా రాష్ట్రపతి ప్రస్తావించిన ప్రశ్నలు కూడా సమర్థించిన కేంద్రం, రాష్ట్రాలు కూడా మనకి దీనికి సంబంధించి కూడా విచారణ జరగనుంది. అదేవిధంగా ముఖ్యమైన శుభవార్త ఏంటంటే చట్ట ప్రకారం విధులు నిర్వహించడం రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎన్నికల సంఘం ముఖ్యంగా ఇప్పటి నుంచి ఎటువంటి యొక్క ఎలక్షన్కి సంబంధించి ఓట్లను రద్దు చేయకూడదు అని చెప్పి మనకి కీలక తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, కీలక శాఖగా అయితే చెప్పుకోవచ్చు. దాదాపుగా 65 లక్షల మంది ఓట్లను అయితే తొలగించాలని చెప్పి పిటిషన్ వేయడమే జరిగింది. సో ఇప్పటి నుంచి మనకి ఓట్ల రద్దుకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు అని చెప్పి ముఖ్యంగా ఓటర్ల జాబితా తయారీ ఈసీకున్న చట్టమైన బాధ్యత అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice day.